బ్రహ్మ అంటే విద్య నేర్పించేవాడు, అర్షి అంటే ఋషి, బ్రహ్మర్షి. పితామహ. అందరికీ నా శిరస ఉంచి నమస్కరిస్తున్నాను. మా నారాయణ రెడ్డి సార్ గారికి, pyramid master Narayana Reddy sir గారికి నా శిరస ఉంచి నమస్కరిస్తున్నాను. ముందుగా అజ్ఞానంలో నుంచి బయటపడవేసిన మా నారాయణ రెడ్డి గారి సార్కి శిరస ఉంచి నమస్కరిస్తున్నాను. ఫస్ట్ ఏమి తెలియదు మాకు, అజ్ఞానంలో ఉన్నాం. అసలు గురువు దైవం అన్నారు కానీ ఈ గురువు మాకు ఆ పామూరు నుంచి వచ్చి ఇక్కడ ధ్యానం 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 అంటే ఏంది? ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అన్నారు. శ్వాస అంటే ఏంది? నీ శ్వాసే నీ గురువు అని చెప్పారనమాట. శ్వాస అంటే మన గురువు కాబట్టి మనం meditation లో కూర్చొని ప్రతిరోజు మన శ్వాసను మనం గమనించుకోవాలి. ఎవ్వరు చెప్పినా ఒకటే, వీళ్ళు గురు పరంపరలా చెప్పినా ఒకటే, ఈ meditation ధ్యానం meditation ఎవరు చెప్పినా అంతా ఒకటే, చక్కెర అంతా ఒకటే, స్వీట్స్ వేరవుతాయని మా సార్ చెప్పారు. అంటే శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనలో మనము ప్రయాణించడం అన్నమాట. శ్వాస అంటే మనలో మనం ప్రయాణం చేయడం. మనలో మనమైతే ఎప్పుడైతే ప్రయాణం చేస్తామో అప్పుడే మనం గురుతత్వం పొందుతాము. మన మనస్సు ఇందాక అమ్మ చెప్పిన పాటలో కోతి లాంటి మనస్సు పరి పరి విధాలుగా పోతుంటది. ఆ మనస్సును అరికట్టేదానికే ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయమంటున్నారు మాస్టర్స్. పూర్తిగా మనము శాకాహారం, పూర్తిగా మనము హింసాధర్మాన్ని విడనాడాలి. అది విడనాడినంత వరకు నువ్వు ఎంత ధ్యానం చేసినా ముందుకు రాలేవు, నీలో నీవు దైవత్వాన్ని పొందలేవు. ఎందుకంటే మనము అజ్ఞాన మరో జన్మలో కూడా ఫలితం అనుభవించాలి. ఎందుకంటే అవి హింసతో కూడిన పని ఎప్పుడూ చేయరాదు. మనం హింసతో కూడిన పని ఎప్పుడైతే చేస్తామో మనం ఎంత ధ్యానం చేసినా అది ముందుకు రాము. ఎంత గురుతత్వంలో ఉన్నా అది మనకి ఇమడదనమాట. మనము ఆత్మచక్షు అనేది మనకి ఇచ్చుకోదు. మనం లోతుగా లోతుగా చేస్తే ధ్యానం చేయగా చేయగా మనకు తెలియకుండానే మన ఆత్మచక్షు విచ్చుకొని మనము బ్రహ్మానందాన్ని పొందుతాము. ఈ అవకాశం ఇచ్చిన ఈ సభకు మాస్టర్స్కు, ఈ మాతకు వెంకటలక్ష్మమ్మ మాతకు, ఈ అమర రాజరాజేశ్వర స్వామి గారికి, మా నారాయణ రెడ్డి సార్ గారికి, నన్ను ఇంత ఉన్నత స్థితికి తీసుకొచ్చిన వీళ్ళందరికీ కూడా నా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను.